కష్టాలు మనల్ని ఆపడానికి రావు, మనలోని శక్తిని చూపడానికి వస్తాయి. ఇది మీరు ఎంతవరకు నమ్ముతున్నారో కింద కామెంట్ చేయండి. ఒక చిన్న గ్రామంలో రాజు అనే యువకుడు ఉండేవాడు. అతనికి ఎప్పుడూ జీవితం ఎందుకు ఇంత కఠినంగా ఉందో అర్థం కాక బాధపడుతూ ఉండేవాడు. ఏ పని చేసినా మధ్యలో అడ్డంకులు, అపజయాలు. ఒకరోజు అతను ఆ గ్రామంలోని ఒక జ్ఞాని దగ్గరకు వెళ్ళి, గురువు గారు, నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా విజయం రావడం లేదు. ఎందుకు నా జీవితంలో ఇన్ని రాళ్ళు పడుతున్నాయి? జ్ఞాని చిరునవ్వుతో ఒక చిన్న రాయి తీసుకుని రాజుకిచ్చాడు. ఈ రాయిని పట్టుకుని నది దాటిపో అన్నాడు. రాజు ఆశ్చర్యపోయిన రాయిని చేతిలో పట్టుకుని నది దాటాడు. మధ్యలో తడబడి ఆ రాయి చేతి నుంచి జారిపోయి నీటిలో పడిపోయింది. అతడు తిరిగి వెళ్ళి రాయిని తీసుకుని మళ్ళీ జాగ్రత్తగా దాటాడు. తీరానికి చేరి.